దేవుని నామాన్ని వందనాలు చెల్లించుకుంటున్నామండి. ఈ రోజు దేవుని వాగ్దానం చూసుకుందాం. యెషయా ముప్పై అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. దేవుడు ఎంత గొప్ప మాట చెప్తున్నాడండి. మనము ఏదైనా సమస్య ఉన్నట్లయితే మనం మన ఫ్రెండ్స్తో కానీ మన కొలీగ్స్తో కానీ షేర్ చేసుకుంటూ ఉంటాం. ఈ సమస్య నుంచి ఏమైనా వాళ్ళు సలహా ఇస్తారేమో, నాకు విడుదల వస్తుందేమో, ఈ బాధ నుంచి నన్ను వాళ్ళు ఏమైనా తప్పించగలరేమో అని చెప్పి మనం ఎక్కువగా ఫ్రెండ్స్తోని కొలీగ్స్తో షేర్ చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఎప్పుడైతే నువ్వు దేవుడి వైపు చూసి ఆయనకి ఎప్పుడైతే మొరపెడతావో, ఆనాడు చూశారు కదండి, విశ్వాసంతో అబ్రహాము వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు కూడా నాకు ఇంకా పిల్లలు పుడతారా అని చెప్పి అల్ప విశ్వాసంతో కాకుండా విశ్వాసంతో దేవుణ్ణి ఎలాగైతే ప్రార్థించాడో, దేవా నాకు బిడ్డలు కావాలని, నాకు సంతానం కావాలని చెప్పి విశ్వాసంతో అబ్రహాం ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఆయనకు మొరపెట్టాడో, ఆయన మాట దేవుడు విశ్వాసంతో చేసిన ప్రార్థనని దేవుడు అంగీకరించాడండి. అంగీకరించి ఇంత వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కూడా గొప్ప సంతానం ఇచ్చాడు. అట్టి రీతిగానే నీకు ఎప్పుడైనా బాధ ఉందా? నీలో ఏమైనా వేదన ఉందా? నువ్వు దేనికైనా చింతిస్తున్నావేమో, ఇప్పుడే చెప్తున్నాను, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నాకు మొరపెట్టము, నిశ్చయంగా ఆశీర్వదిస్తానన్నాడు. దేవుడికి ఎప్పుడైతే నువ్వు మొరపెడతావో దేవుడు నిశ్చయంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నీలో ఉన్న ప్రతి సమస్య నుంచి ఆయన విడుదల దయచేస్తాడు. నీకేమైనా అవసరం ఉందా? ఆ అవసరాన్ని ఇప్పుడే యేసునామములో దేవుడు జరిగిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఈ కొద్ది పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.